సరే, ఉన్న వాళ్ళకి ఊరికే అంత వద్దులే నువ్వు.
ప్రజల పక్షాన పోరాడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మొన్న జూన్ 4వ తేదీన వెన్నుపోటు అనేటువంటి దినం సందర్భంగా ఆ రోజు జనం వచ్చినటువంటి సాంద్రతను చూసి భయపడి ఈరోజు హడావుడిగా ఈరోజు తల్లికి వందనం అనేటువంటిది ఈరోజు వేయటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా అక్క చెల్లెమ్మలకి ఇవ్వాల్సినటువంటిది వారు సూపర్ 6 లో చెప్పడం స్త్రీ శక్తి అని చెప్పి ప్రతి బిడ్డకు నేను 1500 ఇస్తా అని చెప్పి ఆడబిడ్డకు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు వరకు కూడా దాన్ని ఆచరణలో సాధ్యం కాలేదు.
దౌర్జన్యాలు, మరి కక్షపూరిత రాజకీయం తప్ప అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించలేదు. ప్రభుత్వం వారి చేతిలో ఉంది కాబట్టి ఏది మాట్లాడినా ప్రజలు నమ్ముతారని, మీడియా బలం కూడా ఉందని, ఏది చెప్పినా ప్రజల్లోకి వెళుతుంది అని వాళ్ళు ఎక్కడ చూసినా కూడా మేము అభివృద్ధి సంక్షేమం రెండూ చేసేస్తున్నాము, చేసేసాము అని చెప్పుకుంటూ వెళ్తున్నారు. మరి ప్రజలు అంత అమాయకులు కాదు. ప్రజలకు తెలుసు. మీడియాతో పాటు సోషల్ మీడియా ఏదైతే ఉందో దాంట్లో ప్రజలకి కొన్ని వాస్తవాలు తెలుస్తూనే ఉన్నాయి. అనుభవించేది వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎంత మభ్యపెట్టినా నిజానిజాలు వాస్తవాలు ప్రజలని దగ్గర నుంచి దూరం చేయలేరు. మరి ఇవాళ చూస్తే తల్లికి వందనం ఏదైతే ఇప్పుడు వేశారో ఎన్నో కుటుంబాలని వాళ్ళని తగ్గించి ఈ కార్యక్రమం జరపడం జరిగింది. ఇది కూడా వైఎస్ఆర్సిపి పార్టీ మొదటి నుంచి సూపర్ 6 అనేవి మీరు అమలు చేస్తలేరు అని మీ అందరం కూడా ధర్నా చేస్తూ ప్రజల తరఫున, ప్రజల ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల తరఫున మా గొంతు వినిపిస్తున్న దానికి ఈ రోజు తప్పని పరిస్థితుల్లో వేయడం జరిగింది. లేకపోతే ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొట్టమొదటి అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ఖజానా ఖాళీగా ఉందని, మేమేం చేయలేమని. కానీ అవన్నీ కూడా అవాస్తవాలు. మన ప్రభుత్వం దిగిపోయేటప్పటికే డబ్బులు రాష్ట్రం ఆర్థిక వ్యవస్థలో ఖజానాలో 7,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. అయినా కూడా ప్రజలకి అబద్ధం చెప్తూ ఆర్థిక వ్యవస్థను మొత్తం నాశనం చేశామని చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. నాకు ఇవ్వాలని ఉంది, కానీ ఇక్కడ చూస్తే పరిస్థితులు వేరే విధంగా ఉన్నాయి అని ఆయన మొట్టమొదటి అసెంబ్లీలోనే చెప్పడం జరిగింది. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ కనుక ప్రెషర్ పెట్టకపోయి ఉండింటే ఈరోజు అమ్మఒడి తల్లికి వందనం ఎవరికి వచ్చిండేది కాదు. ఆయన ఇంకొక మాట అన్నారు, సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు అయిపోయినట్టే. అంటే ఆయన ఇస్తున్న ఈ ఏవో అరకొర ఏదైతే ఉన్నాయో దాంట్లో తల్లికి వందనం, పెన్షను, తర్వాత ఇంకో ఒకటో రెండో చేసి ఇంకా సూపర్ 6 గురించి మాట్లాడే వాళ్ళకి నాలుక మందం అంటే అర్థం ఏంటంటే ఇంకా మేము ఇంకేమీ చెయ్యలేము, మిగతావి ఇంతకు మించి మేము చేయలేము, సూపర్ 6 గురించి ఎవరు మాట్లాడకూడదు అని గొంతు నొక్కేందుకు ప్రయత్నం చేస్తున్నారని క్లియర్గా తెలిసిపోతుంది. మరి ఇలాంటి ముఖ్యమంత్రి ఎలక్షన్స్ కి మభ్యపట్టేందుకు ఒక రకంగా మాట్లాడి, ఎలక్షన్స్ అయిపోయి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకో రకంగా మాట్లాడే పద్ధతి ప్రజలు ఎప్పుడూ హర్షించరు. ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. సూపర్ 6 పేద ప్రజలందరూ కూడా సూపర్ 6కి అట్రాక్ట్ అయ్యి వాళ్ళకి ఓటు వేయడం జరిగింది. మరి ఈ రోజు వాళ్ళని మోసం చేస్తున్నారు. ఇంత చేసినా కూడా, ఇంత మెబ్బ పెట్టినా కూడా ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ ఏ విషయం అంటే 40%, 40% ఓటు బ్యాంక్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఉంది. ఎంత మభ్యపెట్టినా కూడా ఆ ఓటు బ్యాంక్ ఎక్కడ కూడా చెక్కు చెదరలేదు. అంటే ఈ రోజు ఇప్పుడు వీళ్ళు ఇంత మోసం చేస్తున్నా, ఈ మోసపోయిన వాళ్ళు ఎవరైతే కొంత పర్సంటేజ్ ఉన్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా తెలుసుకొని రాబోయే ఎలక్షన్లో వీరికి తగిన గుణపాఠం తప్పకుండా నేర్పిస్తారు. సమయం కోసం ఎదురు చూస్తున్నారు. అంతే ఈ రోజు మరి వారు చేస్తున్న అరాచకాలు ఏవైతే ఉన్నాయో, ఏ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీని అణిచివేయాలనేసి ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్లని భయపెడుతున్నారో, ఏ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పైన ఏ విధంగా వాళ్ళు ఒక అరాచకంగా వాళ్ళందరినీ కూడా భయపెట్టే, మభ్యపెట్టే వాళ్ళందరినీ కూడా చేసే విధానాన్ని ఏ విధంగా చేశారో అది ఈ రోజు పుస్తక రూపంలో ప్రజల ముందుకు తీసుకుని వస్తున్నాము. అయినా కూడా క్యాడర్ కూడా కార్యకర్తలు ఎవ్వరూ కూడా దేనికి భయపడకుండా జగనన్నకు అండ ఉండేదానికి అందరూ కూడా డిసైడ్ అయ్యారు. ఈ రోజు మీరు చూస్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ కార్యక్రమం చేసినా ప్రజలు, కార్యకర్తలు అందరూ సపోర్ట్ చేస్తూ ఈ రోజు ముందుకి ఇంత జనం బయటికి వచ్చి కార్యక్రమాలను సక్సెస్ చేస్తున్నారంటే అదే వాస్తవం. అది వాళ్ళకి ఆ భయంతోని ఈ రోజు ఏదో చెయ్యాలని, ఏదో మభ్యపెట్టాలని చేస్తున్న కార్యక్రమాలు ఎప్పుడు కూడా సక్సెస్ కావు. మాకు ప్రజల బలం, పార్టీ అండ, కార్యకర్తల అండ ఉన్నంత వరకు జగనన్న ఎప్పుడు కూడా ఆయన సక్సెస్ అవుతాడు. మా అందరి కి కార్యకర్తల బలమే మాకు, మా పార్టీకి అదొక నమ్మకము, అదొక స్ట్రెంగ్త్. కాబట్టి ఈ రోజు మేము ఇంత ధైర్యంగా, ఇంత కాన్ఫిడెంట్ గా మీ అందరి ముందుకు వచ్చి ప్రజలకి తెలియజేస్తున్నాము. మరి ఇప్పుడు ఈ బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఏది ఇద్దరు వచ్చి మధ్యలో చెక్ చేస్తున్నారు కదా.
సూపర్ 6 పథకాల పేరిట, హామీల పేరిట ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పాలనలో మరి ప్రజలను ఎన్ని రకాలుగా మోసం చేసినారు, ప్రజల్ని ఎన్ని రకాలుగా మభ్యపెట్టినారు, ఏ ఏ హామీలు ఇచ్చినారు, దేని గురించి కూడా వాళ్ళ చర్చ లేకుండా ఎంతసేపు ప్రశ్నించే వాళ్ళ గొంతు నొక్కుతూ వైఎస్ఆర్సీపీ శ్రేణుల మీద విధ్వంసకరంగా, జర్నలిస్టుల మీద అందరి మీద కేసులు పెడుతూ వాళ్ళని జైళ్ళకు తరలిస్తూ ఎంత భయానక వాతావరణాన్ని సృష్టిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వచ్చినారు. మరి వాటన్నిటిని గురించి కూడా ఈరోజు పుస్తక రూపంలో తీసుకొని రావడం జరిగింది మన వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ పుస్తకాన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంచుతూ ప్రతి గ్రామాన, ప్రతి మండల స్థాయిలో, ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ పుస్తకాన్ని అందుబాటులో పెట్టి ప్రజలందరికీ కూడా కూటమి పాలన ఎంత ద్వేషపూరితంగా, విధ్వంసకరంగా సాగుతుందో ప్రజలందరికీ తెలియజెప్పే మార్గాన్ని ఈరోజు మేము ఎంచుకున్నాము. అంతేకాకుండా మరి జగనన్న 5 సంవత్సరాల పాలనను, ఈరోజు ఈ కూటమి ఏడాది పాలనను ప్రజలందరూ కూడా పోల్చి చూసుకుంటా ఉన్నారు. ఆ రోజు జగనన్న ఏవైతే నవరత్న హామీలు అని చెప్పని ఇచ్చి ఆ నవరత్న పథకాలన్నిటిని కూడా ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలను అందేలాగా, లబ్ధి చేకూరేలాగా, నేరుగా వాళ్ళ ఖాతాల్లో జమ చేసేలాగా చేసినారు, ఎటువంటి మధ్యవర్తులు ఎటువంటి ఇది లేకుండా. మరి ఈరోజు చూస్తుంటే జగనన్న పెట్టిన అమ్మఒడి పథకాన్ని మనమందరము పార్టీ, మన వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరూ మీరు ఏమీ అమలు చేయడం లేదని చెప్పని ఎదురు తిరిగి ప్రశ్నిస్తున్నందువల్ల అమ్మఒడిని కాస్త తల్లికి వందనం అని చెప్పని ఈరోజు నిన్నటికి నిన్న హడావిడిగా ప్రతి తల్లి ఖాతాలో జమ చేయడం జరిగింది. కానీ దాంట్లో 30 లక్షల మంది తల్లులకు ఎగనామం పెట్టినారు. అంతేకాకుండా మరి ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు ఇస్తానని చెప్పి అన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆ పథకానికి సున్నా చూపినారు. మరి ప్రతి మహిళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అది లేదు. 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 4000 పెన్షన్ ఇస్తా అన్నారు, వాటికి సున్నా చూపినారు.
ఇంకా 5 లక్షలు ప్రతి సంవత్సరం కూడా 5 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పని హామీ ఇచ్చినారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చడం సంగతి పక్కన పెడితే 3 లక్షల మంది, దాదాపు 3 లక్షల మంది ఉద్యోగస్తులను, వాలంటీర్లనైతేనేమి, రేషన్ వాహనదారులనైతేనేమి ఉద్యోగుల నుంచి పీకేసి వాళ్ళని నిరుద్యోగులను చేసినారు. ఈ రకంగా చెప్తూ పోతే ఆయన చెప్పిన హామీలు ఏమో కానీ ప్రతి ఒక్కరిని మోసం చేస్తూ, దగా చేస్తూ ఈరోజు కూటమి రెడ్ బుక్ రాజ్యాంగ పాలన చేస్తూ ఉంది. దీన్నంతటినీ ప్రశ్నించడానికి, ప్రజల తరఫున పోరాటం చేయడానికి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఏ రకమైన భయానికి ఆందోళన లేకుండా ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు. దీనికి నిదర్శనం మనం చేసిన మొన్న వెన్నుపోటు దినము, ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చే వెన్నుపోటు దినంలో పాల్గొనడం జరిగింది. ఈ రకంగానే ఇంకా ముందు ముందు కూడా రాబోయే 4 సంవత్సరాలు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం కోసము ప్రజల తరఫున మేమందరం కూడా పోరాడతామని చెప్పని, ప్రతి ఒక్క హామీ కూడా అమలు చేసేందుకు ఖచ్చితంగా చేస్తామని చెప్పని మేమందరము ఈరోజు నిశ్చయించుకోవడం జరిగింది. అందరం కూడా ప్రజల తరఫున పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పని, వాళ్ళు నష్టపోయిన దాన్ని స్వచ్ఛందంగా బయటకు వచ్చి నిలదీసి వాళ్ళ హక్కును వాళ్ళు సాధించుకోవాలని చెప్పని కూడా ప్రజలకు కూడా పోరాటాన్ని పిలుపునిస్తాం.
మన విలేకరుల మీడియాకి, ప్రింట్ మీడియాకి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షునికి, అదేవిధంగా మా ఎమ్మెల్సీల గారికి, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యేలకి, ఇక్కడ వచ్చిండే మా నాయకులకి అందరికీ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఏడాది పరిపాలన అయిపోయింది. కూటమి ప్రభుత్వం నుంచి వాళ్ళని ప్రభుత్వం చూస్తున్నారు మీరు, కానీ మేము ఒకటే కాదు, వాళ్ళంతా అరాచకాలు చేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఇప్పుడు. అంబేద్కర్ రాజ్యాంగం కాదు ఇది, రెడ్ బుక్ రాజ్యాంగం. ఎందుకంటే ఎక్కడ చూసినా అరాచకాలే. ఎవరైనా సోషల్ మీడియాలో మాట్లాడితే వాళ్ళని ఇమ్మీడియట్లీ కేసు పెట్టేది. అది ఒక్క కేసు కాదు, స్టేషన్లో ఒక స్టేషన్ అంటే ఈ జిల్లా కాదు, మొత్తం రాష్ట్రం అంతా తిప్పుతున్నారు. మనల్ని చూసినాం, మన సినీ యాక్టర్ని కృష్ణమురళి గారిని, అదేవిధంగా వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ కానీ వినట్లేదు. వాళ్ళు చెప్పిన మాట వింటేనే వాళ్ళు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ పోలీస్ వాళ్ళు కానీ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ చెప్పు చేతిలో ఉంటేనే వాళ్ళు మరసంగా ఉద్యోగాలు చేసుకుండొచ్చు. లేదంటే వాళ్ళ మాట వినకపోతే అందరూ జైలుకే. ఇది పరిపాలన. ఏం పరిపాలన అంటే రెడ్ బుక్ రాజ్యాంగ పరిపాలన. ఆయన లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం చూపిస్తూనే అదే రాజ్యాంగం నడుస్తుంది. ఇప్పుడు పరిపాలన చేసే రాలే వాళ్ళు మభ్యపెట్టి మోసం చేసి సూపర్ 6 అని సంక్షేమ పథకాలని చెప్పి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ సీట్లో కూర్చోాల అలివిగాని హామీలు అవి అసలు. ఎందుకంటే ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రి, ఆయనకు తెలుసు రాష్ట్ర బడ్జెట్ ఎంత, మనం చెప్పాం చెప్పామని చేయలేమని తెలుసు ఆయనకి. అయినా కానీ ఎందుకోసం అంటే ఆయన ఫస్ట్ సీట్లో కూర్చోాల. నేను ఎన్ని అబద్ధాలు చెప్పానా కానీ, ఎన్ని మోసాలు చేసి కానీ ఫస్ట్ మనం సీట్లో కూర్చున్న విధంగా ఆ రోజు ఫస్ట్ వాళ్ళు సీట్లో కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళకి పరిపాలన చేయాలనో ఏదో చేయాలని కాదు, ఓన్లీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం చేయాలని. ఎందుకంటే ఒక జర్నలిస్టుని మనమే చూసినాము, ఒక వెహికల్ నవ్వినారని నవ్వితే మీరు చూసిన సుప్రీంకోర్టు కానీ జడ్జీలే వాళ్ళు సుప్రీంకోర్టు జడ్జీలే చెప్పినారు, అంటే నవ్వుతే తప్ప అని. అలాంటి పరిపాలన చేస్తున్నారు వీళ్ళు. మేము సంవత్సరం నుంచి పోరాడుతున్నాం వైసీపీ ప్రభుత్వము. ఎందుకంటే వైసీపీ నాయకులందరూ మా జగన్మోహన్ రెడ్డి కానీ, వైసీపీ నాయకులు కానీ, ఎక్స్ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ అందరూ రాష్ట్ర మంత్రుల సంక్షేమ పథకాలు చెప్పినా మీరు ఎందుకు వేయలేదు అని పోరాటం చేస్తుంటేనే ఈరోజు మన 4వ తారీఖు వెన్నుపోటు దినాన్ని పెట్టింటే ఆ రోజు స్వచ్ఛందంగా ఎవరు ఎక్కడ ఒక్క పిలుపుతో రాష్ట్రమంతా ఎంత రోడ్డు మీద ఎంత జనాలు వచ్చినాయంటే అంత జనాలు వచ్చి మేము దాన్ని చూసి భయపడి కుటుంబ ప్రభుత్వము హడావుడిగా అసలు డేటా తీసుకోకున్నట్ల కొంతమందికి మాత్రమే వేసి దాదాపుగా 57 లక్షల మంది అంటున్నారు. కానీ అది ఇంకా 50 లక్షల మంది లెక్క తేలేదు. ఎందుకంటే కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి లేవంటున్నారు. హడావుడిగా వేసిన ఎందుకంటే మనకు చాలా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఎన్నో హామీలు ఇచ్చినారు, టీచర్లకి ఎన్నో హామీలు ఇచ్చినారు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థని అది 5,000 ఇచ్చిందని 10,000 ఇస్తామని చెప్పి వాళ్ళకే మోసం చేసినారు. అదేవిధంగా మొన్ననే రేషన్ బియ్యము ఇండ్లకు పోయి తీసుకొని ముసలోళ్ళు అయితే ముతుకోళ్ళు అయితేనేమి కొన్ని గ్రామాలకైతే పోయి ఇండ్లకు పోయి ఏడుస్తుంది. ఈయన లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆయన 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే నాకు కాలాలు పట్టుకోండి అని చెప్పి ఈరోజు సంవత్సరం లోపలే దాదాపుగా 4 లక్షలు 5 లక్షల ఉద్యోగాలు తీసేసినాడు. ఏ ప్రైవేట్ అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, ఏదైతేనేమి ఏదో ఉపాధి బతికేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాళ్ళు ఏదో వాళ్ళ భార్య పిల్లలు ఏదో 5,000తో బతికించిన వాళ్ళు, కాలం గడిపేవాళ్ళు. అలాంటిది ఈరోజు వాళ్ళే 2,60,000 ఉద్యోగాలు వాళ్ళు తీసేశారు. అదేవిధంగా ఇప్పుడు రేషన్ షాప్ వాళ్ళు దాదాపుగా 9,600 మంది వాళ్ళని తీసేసి, అలాంటిది ఈరోజు ఈ నడుస్తున్నదంతా రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప వీళ్ళు పరిపాలన చేసేది లేదనే విధంగా మేము మాత్రం ప్రతి ఒక్కటి ఇడిసే ప్రసక్తి లేదు. ఎందుకంటే మేము నిద్రపోయేదే లేదు, మిమ్మల్ని నిద్రపోలేము. ఎందుకంటే సంక్షేమ పథకాలు నువ్వు చెప్పినవన్నీ ఖచ్చితంగా చేసేలా నువ్వా చెప్తున్నావు. నాలుక మడతేస్తామంటే ఏమే లెక్క, 5 కోట్ల జనాభాని నోరు ముచ్చుకొని ఉండండి, లేదంటే నేలకు కోసాం అనే విధంగా నేల కోసామనుకున్నట్లు నేలకు మడతున్నావు. నేల కోసం 5 కోట్ల జనాభా మీరు రోజు ఏమంటున్నారు? నేలకు కోసం అంటున్నారు. మళ్ళీ మాట్లాడితే అంటే ఎక్కడేసిన సూపర్ 6 మీరు చెప్పిన హామీలు, మీరు 159 హామీలు ఇచ్చినారు, ఎక్కడేసినారు ఒక్క హామీ? ఈరోజు పోరాటం మేము సంవత్సరం నుంచి పోరాటం చేస్తుంటే అమ్మఒడి వేయలేదని చాలా మంది గ్రామాల్లోన అక్క చెల్లెమ్మలు అందరూ గోడాడుతుంటే ఈరోజు మా స్వచ్ఛందంగా రోడ్ల పైకి వచ్చింటే ఈరోజు మీరు అది ఒక్క పథకం వేసి ఈరోజు ఏమంటున్నారు? మేము అన్ని మొత్తం సూపర్ 6 అన్ని వేసినామంటున్నారు. ఎక్కడ వేసినారు? రైతులు ఎంత అన్యాయం అయిపోయింది. ఇప్పుడు ఒక సీజన్ అయిపోయింది, రెండో సీజన్ వచ్చింది, రెండో సీజన్ ఎక్కడ వేసినారా రైతులకి? అదేవిధంగా ఉచిత బస్సు అంటే వేసి తిరుగుతున్నారు బస్సులోన? అక్క చెల్లెమ్మని 15, 18 దాటితే 1500 రోజు నెలకేస్తామని వేసినారా? అదేవిధంగా నిరుద్యోగ భృతి 3,000 అన్నారు, వేసినారా? ఎక్కడ మీరు హామీలు ఎక్కడ వేసినారు హామీలు? సూపర్ 6 ఎక్కడ వేసినారు మీరు? ఒక్క అమ్మఒడి తప్ప ఈరోజు అదే అడావుడికి అడావుడికి వేసినారు. ఎందుకు అదిగని మొన్న 4వ తారీఖు ఆ జనం కలకపోతే చూడకపోతే అంతమంది కలకపోతే మీరు అదిగాని పట్టించుకునేవారు కాదు. మా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి పోరాటం చేస్తున్నాడు కాబట్టి ఈరోజు మీరు ఎక్కడ మనకి పూరా నెక్స్ట్ ఈ స్థానిక సమస్యల్లో యాడ మనం ఓడిపోతామనే విధంగా ఈరోజు మీరు ఒక్క పథకం వేసినారు. ఆ ఒక్క పథకం వేసి నేలకి మడతంటావు, నేలకు మడతంటావు, నేలకు కోసేస్తానంటావు. మీరు మాత్రం ప్రజలు మీ నాలుకలు మడత పెట్టే దినం ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తూనే ఉంటారు జనాలు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు ఉన్నారు. ఎక్కడ ఎంత అరాచక పరిపాలన చేస్తున్నారు. అక్కా చెల్లెమ్మలు ఆడపిల్లలు బయటకు వెళ్ళాలంటే భయం ఇప్పుడు. అప్పుడు ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ పెట్టి ఒక్క 4 సెకండ్లోన అక్క చెల్లెమ్మల అక్కడ దగ్గర తీసేసిన దానికి ఈరోజు ఎంతమంది అక్క చెల్లెల పిల్లలు, స్కూల్ పిల్లలు అయితేనేమి, స్టూడెంట్లు అయితేనేమి ఎంత అరాచకం చేస్తున్నారంటే అంత అరాచకం చేస్తున్నారు. అలాంటిది ఇప్పుడు ఎక్కడ చూసినా మానభంగాలు తప్ప, అత్యాచారాలు తప్ప, అత్యాచారాలు చేస్తూ ఈ టిడిపి కూటమి ప్రభుత్వం మళ్ళీ హత్యలు చేస్తున్నారు. ఓని అత్యాచారం చేసి విడిచిపెడుతున్నారా? అది లేదు, మళ్ళీ హత్య చేసిపోతున్నారు. యాడ మా బయటపడతారని ఖచ్చితంగా ఇవన్నీ జనాలు చూస్తున్నారు, మీ పరిపాలన చూస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి మీరు రెడ్డిపూర్ రాజ్యం తప్ప వేరే వేరే పరిపాలన చేయట్లేదు మీరు. మీకు మాత్రం మీకే మేము చెప్తున్నాము, ఈ కూటమి కార్యకర్తలకి ఒకటే చెప్తున్నాము, మీరు కానీ మీరు ఎక్కడే ఉంటారు, వేరే గ్రామాలు పోరు, ఎక్కడ పోరు, మీ గ్రామంలో ఉంటారు. మా కార్యకర్తలు గారు ఉన్నారు, మా నాయకులు గారు ఉన్నారు. అదే ఒకటే చెప్తున్నాం, మీరు జాగ్రత్తగా ఈ సంవత్సర పరిపాలన ఏదో పోయిందో పోయిందో ఇడిచిపెట్టడానికి ఇట్లే మీరు చేస్తే మాత్రం నెక్స్ట్ వచ్చి 29 తర్వాత మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ పవన్ కళ్యాణ్ ఉండు, మీ చంద్రబాబు నాయుడు ఉండు, మీ లోకేష్ ఉండు. ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ ఎక్కడో స్విట్జర్లాండ్ పోతాడు, ఈ మన చంద్రబాబు నాయుడు ఏమో సింగపూర్ పోతాడు, ఈ పవన్ కళ్యాణ్ మన లోకేష్ గారేమో అమెరికా పోతాడు. ఎందుకంటే మీరుండేది ఇక్కడ గ్రామంలో ఉండేది మీరే. జాగ్రత్తగా ఉంటే మా జగన్మోహన్ రెడ్డి మా ప్రభుత్వం చూసిన ఎవరు అర్హత ఉంటే వాళ్ళకంతా ఏంటనే విధంగా పరిపాలన చేసినారు, చూసినారు. మీరు చాలా ప్రశాంతంగా ఉన్నారు. మీరు ఆ ప్రశాంతత మీరు నెక్స్ట్ మాత్రము మీరు మనసంగా ఉంటే, జాగ్రత్తగా ఉంటే ఉంటారు తప్ప లేదంటే ఖచ్చితంగా మీరు దానికి రెట్టింపు అనుభవిస్తారని చెప్పి ఇదే మీకు వార్నింగ్ ఇస్తున్నాం.